పొదలకూరు శివాలయ ప్రాంగణంలో వెలసి ఉన్న వినాయక ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో 9 అడుగుల వినాయకుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇంత పెద్ద భారీ రాతి వినాయక విగ్రహం మనకు అరుదుగా కనిపిస్తుంది. ఈ వినాయక ఆలయంలో పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే పొదలకూరు ప్రాంత భక్తులతో పాటుగా చుట్టుపక్కల నుంచి కూడా భక్తులు తరచూ ఈ ఆలయానికి వస్తుంటారు. ఇక ఈ ఆలయంలోని భారీ వినాయక విగ్రహం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. చోళుల సమయంలో ఇక్కడ శివాలయాన్ని నిర్మించారని చెప్తారు. అదే కాలంలో వ్యాపార నిమిత్తం వెళుతూ ఓ దూది వ్యాపారి ఈ ఆలయ ప్రాంగణంలో దూది బస్తాలను పెట్టుకొని నిద్రించాడని, తెల్లవారిని చూస్తే కొన్ని దూది మూటలు మాయమయ్యాయని గుర్తిస్తాడు. దూది బస్తాలు మాయమయ్యాయని బాధపడుతుండగా విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఆ దూది మూటలతోనే తాను ఇక్కడ వినాయకుడిగా మారానని చెప్తాడట. దూది కోల్పోయినందుకు బాధపడవద్దని, దూది వ్యాపారంలో బాగా లాభాలు ఆర్జిస్తావని వరమిచ్చాడని స్థానికులు చెప్తుంటారు. కొద్ది రోజుల్లోనే ఆ దూది వ్యాపారికి బాగా లాభాలు రావడంతో వినాయకుడి విగ్రహానికి చిన్న ఆలయం కూడా నిర్మించాడట. అయితే కాలక్రమంలో ఈ ఆలయంలోని విగ్రహం పెరుగుతూ రావడంతో స్థానిక వ్యాపారులు పెద్ద ఆలయాన్ని నిర్మించారు. అలా మొదలైన ఈ వినాయక ఆలయం నేటికి భక్తులకు కొంగు బంగారమై విరాజిల్లుతోంది. ఇప్పటికీ భక్తుల కోరికలు నెరవేర్చే మహాగణపతిగా ఈ ఆలయానికి పేరు ఉంది. నూతన వధూవరులు, పరీక్షలకు వెళ్లే విద్యార్థులు, వ్యాపారస్తులు కూడా ఈ ఆలయంలో పూజలు చేసి వెళ్తుంటారు. మరికొందరు భక్తులు చీటీల రూపంలో తమ కోరికలను రాసిపెట్టి హుండీలో వేస్తుంటారు. ఇలా చేస్తే గణపతి తమ కోరికలు నెరవేరుస్తాడని వారి నమ్మకం. పొదలకూరు చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం మరింతగా అభివృద్ధి చెందాలంటే దాతలు సహకరించాలని అర్చకులు కోరుతున్నారు.
నుంచి నువ్వు 4 అని చెప్పావు.
7:30 ఉండదా?
ఏం 7:30 స్వామి, 9 దాకా ఉంటుంది.
8, 8:30.
ఇప్పుడు మనకి ఈ గుడి కట్టి ఒక 120 సంవత్సరాలు ఉంటుందా?
దాని తర్వాత
అది తెలుసు. అది కట్టి 500 ఏళ్ళు, 565 ఏళ్ళు 70 ఏళ్ళు అయింది.
నాకేమో చెప్పారు
కాలే 1950 ఏళ్ళు అయింది.
19 నాకు తెలిసి 50 ఏళ్ళు, మా నాన్నగారు 30 40 ఏళ్ళు కదా, అక్కడ 100 అంతకుముందు ఎప్పుడు ఇప్పుడు 250, 250 ఏళ్ళు వచ్చాయి. ఆయన తర్వాత
డబ్బులు స్వామి, ఏదైనా ఖర్చు తగ్గించుకొని చేస్తామంటే ఎన్ని రోజులు నేను పోతుంది స్వామి,
తగ్గేదానికి ఉండదు.
తగ్గేదానికి ఉండదు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విఘ్నేశ్వర మరియు శివాలయం. మా శివాలయ ప్రాంగణంలో చాలా విఘ్నేశ్వర స్వామి చాలా ప్రశస్తమైనటువంటి విగ్రహము. చోళరాజుల కాలం నాడు కామాక్షి తాయి రామలింగేశ్వర స్వామి వారి ఆలయాలు నిర్మింపబడి ఆనాటి నుండి పూజలు అందుకుంటున్న సందర్భంగా దూది వ్యాపారస్తుల తర్వాత కొద్ది కాలానికి ఈ మార్గాన వెళుతూ వెళుతూ ఇక్కడ ఖాళీ స్థలంలో వారి దూది బండి పెట్టుకొని ఇక్కడ నిద్ర చేశారు. ఆ రాత్రి కొంత దూది విఘ్నేశ్వర రూపంలో వెలిసింది. వారు మన దూది నష్టపోయిందని బాధపడుతూ ఉంటే వారి విఘ్నేశ్వరుడు కలలో కనిపించి, నేను విఘ్నేశ్వరుని ఇక్కడ వెలిశాను, మీకు ఈ కొరవ దూదిలోనే ఈ దూది యొక్క ఖరీదు కూడా మీకు లభిస్తుంది అని చెప్పగా వాళ్ళు అదేవిధంగా వ్యాపారం వెళ్ళిపోయారు. వారి వ్యాపారం పూర్తి చేసుకున్న తర్వాత వారికి బాగా లాభాలు వచ్చాయి. దాంతో ఒక చిన్న గుడిని నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం చేసిన తర్వాత పుట్టగా పుట్ట దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వస్తూ ఉండింది. తర్వాత ఈ పక్క గ్రామాల వాళ్ళకు ఆయన కలలో కనిపించి, నాకు ఈ గుడి చాలటం లేదు, పెద్ద గుడిగా నిర్మాణం చేయవలసింది అని చెప్పగా ఈ గుడిని నిర్మాణం చేసి ఇంకా పెద్దదవుతూ ఉంటే మనం నిర్మించలేమనే ఉద్దేశంతో ఏదో శిల్పి సూచన మేరకు ఆయన శిరస్సు పైన శిల కొట్టారని చెప్తారు. ఆ శిల కొట్టిన అతను అక్కడికక్కడే మరణించాడని, ఆ కొట్టమని సలహా ఇచ్చిన అతను ఒక 6 నెలల లోపల మరణించాడని, అంతటితో ఈ పెరుగుదల ఆగిపోయిందని చెప్తారు. మా విగ్రహం సుమారు 8.5 అడుగులు 9 అడుగుల ఎత్తులో ఉంటుంది. కోరిన కోరికలు సిద్ధింపచేస్తూ భక్తులకు కొంగు బంగారమై మా ఈ శివాలయంలో ఈ విఘ్నేశ్వర స్వామి వారు కలిసి ఉన్నారు. వినాయక చవితి, మహాశివరాత్రి, కార్తీక మాసం, ఉగాది లాంటి పర్వదినాల్లో అధిక సంఖ్యలో స్వామివారిని భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. విద్యార్థులు పరీక్షలకు వెళ్ళేటప్పుడు కూడా స్వామివారిని దర్శించి పరీక్షలు రాసి విజయం పొందుతామనే ఉద్దేశంతో స్వామివారిని దర్శించుకుంటారు. ఎవరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ వ్యాపారం ప్రారంభం చేయాలన్నా ముందుగా మా విఘ్నేశ్వర స్వామిని దర్శించి పూజాధికారులు నిర్వర్తించుకుని వారి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుపుకుంటూ ఉంటారు.
అని చెప్పి ఇలా ఆ 5,000 మన షార్టేజ్ అనుకో, దాంట్లోకి 2,000 పూజ చేయాలా, 1400 మన శివస్వామి ఆయన గమ్మున మేము గమ్మున ఫోటోలు తీయాలి. 3,400 మనం బాకీ ఉంటాం.
అడిగితే మనం ఇది చేస్తున్నామని చెప్పి దాని మీద దండేసామనుకో, రేపు రెండో కార్యక్రమానికి డబ్బులు ఇవ్వాలంటే ఆలోచిస్తుంది.
పూర్ణం తథా కర్తవ్యో సా నేతిం ఏకధా బ్రహ్మణపరార్తీం ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతిం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేష్యకం రాజ్యం రాజ్యాధిపాధిపత్యం ఈశ్వర సార్వభౌమాయ సామ్రాంధాత పరార్థ బుద్ధే సముద్రపరిభంటాయ ఏకదాళికేం ఆనందకర్పూరనీరాజనం సమర్పయామి.
స్వామివారి మొక్కులు మొక్కున్నవారు కానీ, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ బయట రాష్ట్రాల్లో చాలామంది స్థిరపడి ఉన్నారు. అదేవిధంగా వినాయక చవితి రోజు కానీ, శివరాత్రి రోజు కానీ వచ్చి మన పొదలకూరు మహాగణపతి గారికి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా దేశ విదేశాల్లో కూడా స్వామివారి యొక్క భక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలకు కానీ వచ్చి స్వామివారికి సేవ చేసుకొని ఆయనకి మొక్కులు ముడుపులు కట్టించుకొని అన్నీ చెల్లించుకొని కూడా వెళ్తారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా స్వామివారు కొంగు బంగారం వెలుస్తూ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎవరు ఏ భక్తులు ఏ కోరిక కోరుకున్నా కానీ వినాయకుడు మన పొదలకూరు మహాగణపతి స్వామివారు వాళ్ళ కోరికలు తీరుస్తారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల జిల్లాల్లో ఎత్తుకున్నా, మండలాల్లో ఎత్తుకున్నా, ఎక్కడ ఎత్తుకున్నా కానీ ఇంత పెద్ద మహాగణపతి విగ్రహం ఎక్కడా లేదు. ఈయన దినదినాభివృద్ధి పెరిగి ఆ విధంగా తయారయ్యాడు. కాబట్టి ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ప్రతి ఒక్కరికి ఉంటాయని, అదేవిధంగా ఆయన చల్లని చూపు ఈ పొదలకూరు మీద ఉంది కాబట్టి పొదలకూరు కూడా సుభిక్షంగా ఈరోజు వెదజల్లుతుందని కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.